Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే చూస్తున్నారు కదా, మన మొక్కనైతే నేను ఒక రెండు మూడు మొక్కలను అయితే నేను ప్రూనింగ్ చేస్తాను. చేసిన తర్వాత వాటికి చిగుర్లు ఎలా తెప్పించానో ఈ ఒక్క వీడియోతో మీకు తెలిసిపోతుంది. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది ఒక కుండీని అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను కింద మట్టిని అనేది లూజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు ప్రతిసారి వీడియోలో చెప్తూ ఉంటాను, మనం మట్టి అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఆ మొక్కకి కావాల్సినటువంటి ఎయిర్ అనేది పాస్ అవ్వదు. ఆ గాలిలో ఉన్నటువంటి నైట్రోజన్ కానీ కార్బన్ కానీ అవన్నీ కూడా మొక్కకి అందమన్నమాట. మొక్కకు కావాల్సినటువంటి ఎన్పీకేలు మనం సమృద్ధిగా మొక్కకి అందజేయాలన్నమాట. అది రూట్ సిస్టమ్ ద్వారా కానీ మనం ఫర్టిలైజర్ ద్వారా కానీ మొక్కకి అందచేయాలి. అలా అందచేయటం వల్ల మొక్కలు అనేవి చాలా ఏపుగా పెరుగుతాయి, చక్కగా గ్రీనరీగా ఉంటాయి, ఫ్లవరింగ్ కానీ మనకి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో మనం ఇలా మన కుండీలను అయితే ఒక వన్ మంత్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల గాలిలో ఉన్నటువంటి నైట్రోజన్ వేర్ల ద్వారా పాస్ అయిపోయి మొక్కకి అందుతాయి అన్నమాట. ఇలా మనం చేసుకోవాలి. సో నేనైతే ఇలా చేస్తున్నాను మా మొక్కలకైతే. ఇది ఒక మొక్క. ఆ తర్వాత మన కుండీలో ఉన్నటువంటి మట్టిని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పైన మట్టి అనేది సాయిల్గా ఉండదనమాట. మనం ఫర్టైల్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఒక ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్కి ఒకసారి అని మీరు వీలుగా వీలుని బట్టి ఒక వన్ మంత్కి ఒకసారి అన్నా సరే ఈ మట్టిని అనేది చూసుకొని లూజ్ చేసుకున్న మట్టిని అయితే ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఇలా చేసుకొని మట్టిని అయితే తీసేసుకొని మనం కొత్త మట్టిని కానీ లేకపోతే పైన పై లేయర్గా అప్పర్ లేయర్గా మనం ఏం చేయాలంటే ఎరువులు అనేది వేసుకోవాలన్నమాట. అదేవిధంగా మన కుండీల్లో ఉన్నటువంటి వాన్పాములు కూడా చూసుకోవాలి. ఎందుకంటే మనకి కుండీల్లో ఉన్నటువంటి వాన్పాములు ఈ మట్టిని అనేది గుల్లబారిస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను వాన్పాములు పెంచండి అని. నెక్స్ట్ మీకు వర్మీ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలని కూడా వీడియో కూడా మీకు షేర్ చేశాను. వీడియోని చూడండి, మన ఛానల్ ఉంటుంది. లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ ఐ కార్డులో కానీ ఎండ్ కార్డులో కానీ మీకు వర్మీ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. అది కూడా చూడండి. చూసి మీరు కూడా వాన్పాములను అయితే పెంచుకోండి. ఆ తర్వాత మన కుండీల్లో ఉన్నటువంటి వానపాముల్ని ఎప్పటికప్పుడు వాటికి తేమ, వాటికి కావాల్సినటువంటి ఆహారాన్ని మనం సప్లై చేస్తూ ఉండాలన్నమాట. అలా చేసినట్లయితే కుండీల్లో వానపాములు చక్కగా సమృద్ధిగా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను కుండీని, చూసారు కదా.
సో ఇలా మట్టిని అయితే లూజ్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ వరకు లూజ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి ఎరువులు వేసుకోవటానికి బాగుంటుంది. పోయింది. ఇంకొక మొక్క అయితే ఉంది వైట్ కలర్ది.
సో చూస్తున్నారు కదా, ఈ వైట్ కలర్ గులాబీ మొక్కను కూడా నేను ప్రూనింగ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇలా ఫ్లవరింగ్ వచ్చినవి కూడా మనం అంటే ఎండిపోయిన మొక్కలను అయితే కొమ్మలను అయితే తీసేసుకొని ప్రూనింగ్ అయితే చేసుకొని తర్వాత నేనైతే ఎరువులు అయితే ఇస్తాను. అది నేను ఇచ్చినటువంటి ఎరువు ఏంటంటే మేకల ఎరువు. సో ఫస్ట్ వచ్చేసి ఈ ఎండిపోయినవి పండిపోయిన ఆకులు కానీ కొమ్మలు బ్రాంచెస్ కానీ అన్నీ కూడా నేను ప్రూనింగ్ అయితే చేస్తాను.
ఇలా చేయటం వల్ల మొక్కలు ఏమవుతుంది అంటే కొత్త కొమ్మలు కొత్త చిగులు రావటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సరే, నేను ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాను. మీకు అంతకుముందు కూడా వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో ఈ వీడియో ఎందుకంటే మీకు రిజల్ట్ ఓరియంటెడ్గా చూపించినట్లు ఉంటుందని చెప్పేసి నేనైతే ఈరోజు వీడియోని షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ కొమ్మల్ని కానీ ఆకుల్ని కానీ మొత్తం రిమూవ్ చేసుకొని, ఎందుకంటే ప్రూనింగ్ చేయటం వల్ల సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా రావటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా బుషీగా పెరుగుతుంది, మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత నేను మేకల ఎరువు అనేది ఇచ్చాను. మీరు మాత్రం మీకు అవైలబుల్గా ఉన్నటువంటి గేదెల ఎరువు కానీ ఆవుల ఎరువు కానీ లేకపోతే మేకల ఎరువు కానీ ఏ విధమైనటువంటి ఈ మూడిట్లో ఏదన్నా సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి వాటిని మీరు మొక్కలకైతే ఇవ్వచ్చు. లేదు ఈ మూడు అవైలబుల్ లేదండి అనుకుంటే ఫ్లవర్ కంపోస్ట్ కానీ లేకపోతే కిచెన్ కంపోస్ట్, మీరు మీరు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి కంపోస్ట్ అనేది ప్రిపరేషన్ అనేది చూడండి ఒకసారి. సో ఆ కంపోస్ట్ అనేది మీరు ఇవ్వండి అనమాట. ఈ యానిమల్ మాన్యూర్ మీకు దొరకపోతే అదైతే ఇవ్వండి. సో నేనైతే అది ఇచ్చాను, ఆల్రెడీ మీకు వీడియో అయితే షేర్ చేశాను. సో ఇప్పుడైతే మా మొక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే కాశ్మీర్ గులాబీ. ఫస్ట్ నేను ప్రూనింగ్ చేసినటువంటి ఈ కాశ్మీర్ గులాబీ చూస్తున్నారు కదా, ఇది ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే వచ్చినటువంటి ఈ చిగురు అనమాట.
ఇక్కడ చూసారా, నేను ప్రూనింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చినాయో మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇటువైపు ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి ఎలా వచ్చాయన్నమాట. ప్రూనింగ్ చేసిన తర్వాత చూసారు, ఇవాళ బ్రాంచెస్ అయితే బాగా వచ్చినాయి, బడ్స్ కూడా వచ్చేసినాయి. ఆ తర్వాత ఆ మొక్క కూడా అది కూడా అంతే. చూస్తున్నారు కదా, ఇవన్నీ చిగురులతోటి వచ్చేసింది. విత్ ఇన్ టెన్ డేస్ అనమాట. మనకి టెన్ డేస్ అయితే పడుతుంది. మీరు నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ కనుక ఆల్టర్నేట్గా ఇచ్చినట్లయితే ఇలా ఉంటుంది అనమాట రిజల్ట్. ఆ తర్వాత ఇవి కూడా నాటు గులాబీలు కూడా చూసారా, ఆ రోజు ప్రూనింగ్ చేశాను, మీకు చూపిస్తాను అటువైపు. ప్రూనింగ్ చేసిన తర్వాత అయితే చూసారా ఎన్ని మొగ్గలు వచ్చినాయి అంటే ఇవన్నీ మొగ్గలతో వచ్చేసినాయి. ఇవన్నీ ఫర్టిలైజర్స్ విషయంలో కానీ ప్రూనింగ్ విషయంలో కానీ ఎప్పుడు ఏం చేయాలో అది చేయాలి. మీరు నా ఛానల్ని చూస్తూ ఉండండి. నేను మీకు ఏదైనా డౌట్లు ఉంటే మరి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. ఆ విధంగా మీరు చేసినట్లయితే ఇలా వస్తాయి అన్నమాట. మీకు ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను, అది చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు ఫర్టిలైజర్ ఇచ్చాను కదా అప్పుడు, సాలిడ్ ఫర్టిలైజరు. తర్వాత మనకి ఇలా ఉంటుంది అన్నమాట రిజల్ట్. ఇవి చాలా మొగ్గలు అయితే వచ్చేసినాయి. ఇంకా ఈ మొక్క కూడా చూడండి, ఇవన్నీ మొగ్గలు అన్నమాట.
విత్ ఫ్లవరింగ్తో ఉన్నాయి ఇవి. ఇక్కడైతే చాలా వచ్చినాయి. ఇవన్నీ ఇవన్నీ మొగ్గలు అనమాట. చిన్న చిన్న మొగ్గలు, ఇవి నాటు గులాబీలు ఇవి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తాను, ఇది కాశ్మీర్ గులాబీ. సో చూసారు కదా, కాశ్మీర్ గులాబీ కూడా నేను ప్రూన్ చేశాను, హార్డ్ ప్రూనింగ్ చేశాను. ఇది చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి అంటే, ఇవి కూడా అంతే సేమ్ మనకి ప్రతి మొక్క ఇలా ఉంటుందన్నమాట. రిజల్ట్ ఓరియంటెడ్ వీడియోస్ అనమాట నావి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మొగ్గలు. ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ మొగ్గలతో ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చేసినాయి. అవి మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు, ఎందుకంటే ప్రతిదీ మీకు షేర్ చేయాలన్నటువంటి చిన్న ఆలోచన, ఎందుకంటే మీరు కూడా చేసుకుంటారు ఇలా. అసలు దగ్గర దగ్గరగా ఉన్నాయి మొగ్గలైతే. సో ఇదనమాట. సో నేను ప్రూనింగ్ చేసిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపించాను కదా. మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ప్రతి దానికి. సో ఇది ఇవాల్టి video. Thank you for watching.